Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమెన్. క్రీస్తు ప్రియులారా, ప్రభు తాను తిరిగి సజీవంగా లేస్తానని చెప్పాడు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారంగా, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. అవును, యేసుక్రీస్తు ప్రభు తాను తన శిష్యులకు ముందుగానే తన యొక్క మరణ పునరుత్థానాల గురించి తెలియజేశాడు. అవును, ఒక మనిషి తాను చనిపో ముందు తాను చనిపోయాక తిరిగి సజీవంగా లేస్తానని చెప్పడం గొప్ప విశేషము. దేవదూత మాటలు ఇక్కడ మనము జాగ్రత్తగా గమనిస్తే యేసు ప్రభు మొత్తంగా అంటే శరీరము, ప్రాణము, ఆత్మ సహితంగా సజీవంగా లేచినట్లు గమనించవచ్చు. ఆయన పునరుత్థానుడైనందున మనకు ఆయన ఆ యొక్క పునరుత్థానపు శక్తిని అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.